ఇప్పుడు మీరు విజయవాడ రోడ్డు గురించి, బెల్లకోళ్ళ సొంత రోడ్డు గురించి మాట్లాడుతున్నారు. నేనేదో వచ్చి ఆ రోడ్డు వైడెన్ చేసి మొత్తం కొట్టేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. రెండు వేల ఆరో సంవత్సరంలో మీరు వచ్చి ఆ రోడ్డు కొట్టారు. ఆ రోజు కొట్టి మళ్ళీ రెండు వేల పద్నాలుగులో మళ్ళీ నలభై అడుగులు పెట్టి మీరు బెల్లకోళ్ళ సొందుకి మాస్టర్ ప్లాన్లో పెట్టారు. వాస్తవమా కాదా? మ్యాప్స్ అన్నీ కూడా చూపిస్తా. రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఇది నేను చేయలేదని మీరు చెప్పగలరా పేర్ని నాని గారని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ అధికారులు అభివృద్ధి సం జరిగే కార్యక్రమాల్లో భాగంగా వాళ్ళు ప్రిపరేషన్లో వాళ్ళు వెళ్తారు. అక్కడ సమస్య ఉంది, వాళ్ళు వస్తారు. ఎవరన్నా అక్కడ సంబంధించిన వాళ్ళు వస్తే పొలిటికల్గా నేను కూడా ఇంటర్ఫియర్ అవుతాం. డెఫినెట్గా వాళ్ళకి సమస్య లేకుండా పరిష్కారం చేసే బాధ్యత మాది. ఈ సందర్భంగా చెప్తున్న బందర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను హామీ ఇస్తున్నా, ఒక్క అధికారమే కాదు, నా ప్రాణం ఉన్నంత వరకు బందర్ పట్టణ ప్రజలకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకునే సమస్య లేదు. ఆ రోజున మెడికల్ కాలేజీ పేరుతో ఎర్ర జెండాలు పాతిచ్చావు నువ్వు. ఆ చుట్టూ ఉన్నటువంటి రైతులందరికీ ఎర్ర జెండాలు పాతిస్తే ఆ రోజున నిలబడ్డాం మేము వచ్చి ఇవాళ. దానివల్ల నలభై రెండు లక్షలు అరవై రెండు లక్షల వరకు ఆ రైతులకు న్యాయం చేశాం మేము. మీకులాగా భయపెట్టడం, దోచుకోవడం, అసలు వైశ్యాస్ గురించి వాళ్ళకి జరిగిన చేసిన అన్యాయాలతో కనీసం ఆ పేరుతో తక్కువ నువ్వు తగవు. ఇవాళ చూద్దాం, ఏదైతే ఇక్కడ మనం దినాల సత్రం అంటారు, ఆ సత్రం అంటే తమ్మనవారి సత్రం. ఆ రోజున కొన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి ఆ భూమిని ఇస్తే ఆ భూమి కబ్జా చేసావు నువ్వు. వాస్తవం కాదు అది. ఎండోమెంట్కి సంబంధించినటువంటి దాతలు ఇచ్చినటువంటి భూమిని కబ్జా చేస్తే దాన్ని అడిగారని చెప్పి దగ్గర దగ్గర ఎనభై సంవత్సరాల వయసు ఉన్న గున్నయ్య శెట్టి గారి మీద రేప్ కేసు పెట్టించారు. అలాగే మరి మచిలీపట్నంలో అందరికీ తెలిసినటువంటి వ్యక్తి మన మెహర్ బాబా గారు, ఆయన మీద, మోటమరి బాబా ప్రసాద్ గారి మీద, మామిడి బత్తుల మొర మామిడి మురళి గారి మీద, వీళ్ళందరి మీద నువ్వు రేప్ కేసు పెట్టించావే, ఎందుకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా? దీనికి సమాధానం చెప్పండి. నేనేదో ఆయన ఏదో న్యాయం చేశాడు, నేనేదో అన్యాయం చేస్తున్నా అంటే ఇది ఇది వాస్తవం కదా. ఒక్కళ్ళ మీద నేను ఎక్కడైనా కేసు పెట్టించామా? ఒక్కరు ఎవరన్నా నా గురించి మా గురించి కానీ మాకు అన్యాయం జరిగింది అని చెప్పి ఒక్కళ్ళన్నా వచ్చి నువ్వు చెప్పించగలవా? ఇవాళ మీరు చేసి ఇవన్నీ కూడా చేసి, అట్లాగే గోసంఘం గోసంఘం భయపెట్టి బెదిరించి ఇరవై ఐదు ఎకరాలు గోవుల కోసం ఇచ్చినటువంటి భూమిని కొట్టేశావు ఆ రోజున. ఆవుల్ని పెంచడం కోసం దాతలు ఇచ్చినటువంటి భూమిని ఇరవై ఐదు ఎకరాలు నువ్వు కొట్టేయడానికి, నీ మనుషులకి ఇచ్చుకోవడానికి, నువ్వు కొట్టేయడానికి దాంట్లో ఇరవై ఐదు ఎకరాలు బైపాస్ రోడ్లో కొట్టేసింది వాస్తవం కాదా? అట్లాగే మెయిన్ రోడ్ ఎక్స్టెన్షన్ సమయంలో బస్ స్టాండ్ మన జిల్లా పరిషత్ దగ్గర నుంచి రాజా నాగపోతుల సెంటర్ వరకు ఆ రోజు దౌర్జన్యంగా బెదిరించి సంతకాలు పెట్టించి ఎనభై అడుగులు కొట్టేసి ఎవరికైనా ఒక్క పైసా నువ్వు ఇచ్చావా? ఎక్కడన్నా ఇచ్చావా నువ్వు ఒక్క పైసా? ఆ రోజున మరి అక్కడ వ్యాపారం జరుగుతుంది, లోపల మనుషులు ఉన్నారు. బట్టల కొట్టు గాంధీ షాప్కి వెళ్ళి ప్రొక్లైన్ పెట్టి పగల కొట్టేసావు మనుషులు లోపల ఉండగానే. అలాగే కృష్ణా మోడర్న్ డ్రెస్ ముందు పెద్ద గుంట కొట్టేశావు. బందరు ప్రజలు మర్చిపోతారు అనుకున్నారా? బందరు వైశ్యాస్ మీద నువ్వు చేసినటువంటి దౌర్జన్యాలు మర్చిపోతారు అనుకున్నారా? ఇదే కాకుండా గోసంగం మల్టీప్లెక్స్ ఏదైతే మన బైపాస్ రోడ్ మల్టీప్లెక్స్ జల్దు రాజా గారు వరం మాల్ ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఓపెన్ చేశారు. కట్టుకుని అప్పు చేసి దగ్గర పదిహేను పది నుంచి పదకొండు పదిహేను కోట్లంత అప్పు చేసి వడ్డీ కట్టుకోలేక మీ కాళ్ళు పట్టుకుంటే వెనక స్థలం కూడా నువ్వు రాయించుకుని కనీసం వాళ్ళకి ఆ ఓపెన్ చేయకుండా ఇబ్బంది పెట్టించావు పర్మిషన్ లేకుండా. డిమార్ట్ పక్కన ఉన్నటువంటి వరం మాల్ భూమి రాయించుకున్నవే. చివరికి మేము వచ్చిన తర్వాత మొన్న ఎక్కడ కూడా అతనికి ఇబ్బంది లేకుండా ఓపెన్ చేయించాం. అలాగే కన్యకా పరమేశ్వర స్వామి దేవస్థానం ఒక పవిత్రమైనటువంటి దేవస్థానం. ఆ కమిటీ సభ్యుల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టాలో, ఎన్ని చేశావో నీ మర్చిపోతారు అనుకుంటున్నావా? ఏదో నా మీద మాట్లాడేస్తే నీ మీద అన్నీ మర్చిపోతారు అనుకుంటావా? ఏమీ లేకుండా నువ్వు మాట్లాడినా ఎవరు నమ్మరు. ఇవాళ బైపాస్ రోడ్డుకి ఖచ్చితంగా మేము ఏదైతే వాళ్ళ మెయిన్ రోడ్ విజయవాడ నుంచి విజయవాడ మూడు స్తంభాల సెంటర్ దగ్గర నుంచి రైల్వే స్టేషన్ వరకు ఉన్నటువంటి రోడ్డు వైడనింగ్కి సంబంధించి ఇది చాలా అవసరం, ముఖ్యం కాబట్టి వాళ్ళందరినీ కూర్చోబెడతాం. పెద్దలందరూ కూడా కూర్చున్నారు ఆల్రెడీ ఇప్పుడు రెండు సార్లు. వాళ్ళతో మాట్లాడి నీకులాగా డబ్బులు ఎగ్గొట్టే విధంగా కాకుండా రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా టీడీఆర్ బాండ్స్ ఇప్పించి ఫోర్ టైమ్స్ నాలుగు రెట్లు బాండ్స్ ఇప్పిస్తాం. ఏ ఒక్కరికి నష్టపోకుండా, ఒకళ్ళు ఎవరన్నా ఒకళ్ళు రెండు షాపులు ఏమైనా నష్టపోతే వాళ్ళకు కూడా ఆల్టర్నేట్ షాప్స్ ఇప్పించి డెఫినెట్గా న్యాయం చేస్తాం. అలాగే ఏదైతే బెల్లపుగొండ సొందుకు సంబంధించి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి మాట్లాడటం కూడా జరిగింది. సామరస్యంగా వాళ్ళందరూ కూడా మేము మాట్లాడాం. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలిగించే పరిస్థితి అయితే మేము ఎక్కడా కూడా చేయం. ఇక నువ్వు ఇంకా రాజకీయంగా మాట్లాడతావు, ఏదో నేను పదవుల కోసం డబ్బులు తీసుకున్నాను, పిచ్చి పిచ్చి వాగుడు వాగితే చెప్పు తెగేదా కొడతాను నేను, గుర్తుపెట్టుకో. ఒక చెప్పు కాదు, పది చెప్పులు తెగ కొడతాను అవసరమైతే. నువ్వెవడో మా పార్టీ గురించి మాట్లాడతాయి, ఎవరిచ్చారు డబ్బులు? మీకులాగా పదవుల కోసం అమ్ముకోవడం, లేకపోతే తండ్రి ఉండగానే వెళ్ళి అప్లికేషన్లు పెట్టడం, లేకపోతే మ్యాండేట్లు చింపేయడం, పరిశుద్ధ బాబు నుంచో పెట్టి చైర్మన్గా కౌన్సిలర్ మ్యాండేట్లన్నీ చింపేసి ఆయన ఓటమికి కారణం నువ్వే, ఆయన ఉసురు కొట్టుకున్నావు నువ్వు. ఒక దళితుడైనటువంటి పరిశుద్ధ బాబు గారిని నుంచోపెట్టి ఆ రోజున మ్యాండేట్లు చింపేసి ఆయన ఓటమికి కారణం నువ్వు, వాస్తవం కాదా ఇది? ఇవాళ మేము పార్టీలో ఎటువంటి ఆ సంస్కృతి ఎప్పుడూ ఉండదు, ఎప్పటికీ ఉండదు. డబ్బులకి ఇచ్చి పదవులు అమ్ముకునే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉండదు, ఉండదు, ఉండదు అని చెప్తాను. కష్టపడి పనిచేసిన వాళ్ళకి పదవులు వస్తాయి. కష్టపడి ఎవరైతే పార్టీ కోసం ముందు నుంచి నిలబడ్డారో, నిబద్ధతతో ఉన్నారో వాళ్ళకి పదవులు వస్తాయి. దానికి మాకు ఒక కమిటీ ఉంది. స్టేట్ స్టేట్ లెవెల్ నుంచి చంద్రబాబు నాయుడు గారు మేమంతా చూస్తాం. పిచ్చి పిచ్చిడు వాగుడు వాగితే మటుకి పద్ధతిగా ఉండదని కూడా తెలియజేస్తాం. అదే కాకుండా మా కార్యకర్తలు, నాయకులు డబ్బులు వసూలు చేస్తారని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నాం, లేకపోతే మట్టి తవ్వుకుంటున్నారని చెప్తా ఉన్నాం, లేకపోతే ఆఫీస్లో ఉన్నటువంటి మా స్టాఫ్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. పిచ్చి పిచ్చి వాగుడు వాగమాక. మా వాళ్ళు నిబద్ధతతో మీ వాళ్ళకిలాగా మరి అక్కడే చెప్తా ఉన్నారు, టౌన్ హాల్ పక్కన ఎనిమిది లక్షలు వసూలు చేశారు, బిల్డింగ్ ప్లాన్లు అంటే డబ్బులు వసూలు చేశారు. ఆ రోజున మీరు వాలంటీర్లను పెట్టుకుని వాలంటీర్లతో వసూలు చేయించారు. ఎవడైనా ఇల్లు కట్టుకుంటామంటే మనశ్శాంతి లేకుండా చేశారు. ఇంటికి చుట్టం రావాలన్నా ఫోటోలు తీపిచ్చారు. ఇన్ని కార్యక్రమాలు మీరు చేసి ఇవాళ మా నాయకుల్ని, కార్యకర్తల గురించి మాట్లాడుతూ ఉన్నావు. నీతిగా నిజాయితీగా దాదాపు నలభై ఐదు సంవత్సరాలుగా, నలభై మూడు సంవత్సరాలుగా అంకిత భావంతో పనిచేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే వాళ్ళ జనసేన నాయకులు కూడా నీతిగా నిజాయితీగా పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడలతో పనిచేస్తున్నాం. మా కార్యకర్తల గురించి కానీ నాయకుల గురించి కానీ నువ్వు మాట్లాడితే రోడ్ల మీద కూడా తిరగను అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మా కార్యకర్తలు, నాయకులు నీతిగా నిజాయితీగా మచిలీపట్నం అభివృద్ధి కోసం పనిచేస్తా ఉన్నారు. ఏ పిలిపించినా ఎప్పుడు ఎవరికి ఇబ్బంది వచ్చినా నిలబడినటువంటి వ్యక్తులు మచిలీపట్నంలో తెలుగుదేశం పార్టీ. అలాగే ఇప్పుడు జనసేన, బీజేపీ కూడా కలిసి ఐకమత్యంగా ముందుకెళ్తాం. బందర్ అభివృద్ధి విషయంలో ఛాలెంజ్గా తీసుకున్నాం. ఇవాళ ఫండ్స్ వస్తున్నాయి, అవన్నీ వివరాలను కూడా మీకు చెప్తాను. ఆల్రెడీ స్టార్ట్ చేసాం, చాలా పనులు పూర్తవుతున్నాయి, బ్రిడ్జిలు స్టార్ట్ అయినాయి. ఇవన్నీ కూడా అభివృద్ధి మీద తర్వాత మాట్లాడుతాను నేను. ఒకసారి నువ్వు పిచ్చి పిచ్చిగా ప్రేలాపనలు మాట్లాడితే రోడ్ల మీద కూడా తిరగను అని కూడా హెచ్చరిస్తా ఉన్నా. వాస్తవాలు ఉంటే నీతిగా మాట్లాడదాం, అంతేగాని ఏదో మీడియా ముందుకు వచ్చి మాట్లాడేస్తాం, బురద జల్లేస్తే అయిపోతుంది అనుకుంటే మటుకి